భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా తెలుగువారి ఆరాధ్య దైవం అన్న ఎన్టీఆర్ వారి సేవలను రాష్ట్ర public accounts committee chairman MLA Puliparthi Ramanjaneyulu అన్నారు. tdp వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా భీమవరం పట్టణం వీరమ్మ చెరువు సెంటర్ వద్ద tdp సీనియర్ నాయకులు మద్దుల రాము ఆధ్వర్యంలో 150 మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేసి ఘంటసాల పాటలు కచేరీ నిర్వహించారు. జనసేన పట్టణ అధ్యక్షుడు చనమల్ల చంద్రశేఖర్, tdp రాష్ట్ర కార్యదర్శి వెండ్రా శ్రీనివాస్, ఏఎంసీ మాజీ చైర్మన్ ఇందుకూరి రామలింగరాజు, రజక రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరి చంద్రశేఖర్, మొరగాని నారాయణమ్మ, మైలాబత్తుల అజాక్ బాబు, లంకి చిన్ని, గంటా త్రిమూర్తులు, మద్దుల రాము పాల్గొన్నారు.
గౌరవనీయులు శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు కూడా ఇచ్చేస్తున్నారు. హలో ఏండి పెద్దదండ్లు గారు వర్ధంతిని పురస్కరించుకుని ఈ రోజున 29వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తాం జరుగుతుంది. మన పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేస్తున్నారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అలాగే మన శాసనసభ్యులు వస్తున్నారు. మెంటే పాసారథి గారు కూడా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పైన ఉండవలసిందిగా కోరుతున్నాం. అలాగే కోల నాగేశ్వరరావు గారు కూడా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి పైన ఉండవలసిందిగా కోరుతున్నాం. ఆయన ఇక్కడ మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దాటారు. మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు కూడా ఇచ్చేస్తున్నారు. అలాగే మన మేఘాన నారాయణమ్మ గారు, రేండ్ర శ్రీను గారు, పట్టణ అధ్యక్షులు ఇందుకూరి సుబ్రహ్మణ్యరాజు గారు, అలాగే మన రజకుల కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరు చంద్రశేఖర్ గారు, అలాగే మరి గౌడ్స కార్పొరేషన్ డైరెక్టర్ ఆమత్ వెంకటరామయ్య గారు, మన గంటా త్రిమూర్తులు గారు, ఐజక్ బాబు గారు, నౌషద్ గారు, మెంటే గోపి గారు, వెంకి చిన్ని గారు, అలాగే పుడుకులపూడి ఈ రోజున ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులు అందజేసి మన గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, గౌరవ ఎన్డీఏ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి ఎన్టీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం, నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్టీఆర్ నాయకత్వం, తెలుగుదేశం, నారా lokesh గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్. అలాగే ఒక్కసారి ఉండండి,
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనది. ప్రాంతాలు వేరైనా మన అంతరంగ తెలుగు భాషన్నా, వచ్చిందన్నా వచ్చాడన్నా, వచ్చిందన్నా వచ్చాడన్నా, వరాల తెలుగు ఒకటేనన్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
ఎందుకంటే అందరికీ ఉంటాయి, మీరు దయించి కంగారు పడకండి. మన
అన్నా వచ్చాడన్నా, వచ్చిందన్నా వచ్చాడన్నా, వరాల తెలుగు ఒకటేనన్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
మహాభారతం పుట్టింది రాజమహేంద్రవరంలో, భాగవతం వెలసింది ఏకశిలా నగరంలో, ఈ రెంటిలోన ఏ సంతోషం అండి.
ముఖ్యమంత్రి, తెలుగువారి ముద్దుబిడ్డ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా వీరమ్మ పార్కు దగ్గర మద్దిల రాము గారి ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు గారి విగ్రహానికి కోట సీతారామలక్ష్మి గారు, గంజే పార్థసారథి గారు, అలాగే కోల నాగేశ్వరరావు గారు, శేఖర్ గారు, మద్దిల రాము గారు అందరూ కూడా ఎన్టీ రామారావు గారికి దండలు వేసి నివాళులర్పించడం జరిగింది. వారు తెలుగువారు గర్వించదగ్గ గొప్ప నాయకుడు ఎవరంటే ఎన్టీ రామారావు. వారు ఈ రాష్ట్రం కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంపొందించింది ఎవరంటే ఎన్టీ రామారావు గారు. తెలుగువారి పరిస్థితి దిగజారిపోయి ఢిల్లీలో తాకట్టు పెట్టిన పరిస్థితిలోంచి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత గౌరవాన్ని పెంచి తెలుగువారు అంటే ఎలా ఉందో, తెలుగువారి గొప్పతనాన్ని ప్రపంచానికి చాటిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారు మొట్టమొదటిసారిగా పేదవారి కోసం కిలో 2 రూపాయల బియ్యాన్ని పెట్టిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. పేదవారందరికీ కూడు గుడ్డ నీడ ఉండాలని చెప్పిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అదే ఆలోచనతో ఆయన పేదవారికి ఇల్లు ఇచ్చే విషయంలో కానీ, పేదవారికి బియ్యం ఇచ్చే విషయంలో కానీ, పేదవారికి ఏ కార్యక్రమం కావాల్సిన చేసిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారి 29వ వర్ధంతి.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 29వ వర్ధంతిని పురస్కరించుకుని ఈ రోజున వీరమ్మ పార్కు దగ్గర ఎన్టీఆర్ విగ్రహానికి మన గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యురాలు, తెలుగుదేశం పార్టీ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, అలాగే జనసేన శాసనసభ్యులు, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మన పులపర్తి రామాంజనేయులు గారు ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు చేతుల మీదుగా, కోల నాగేశ్వరరావు గారు, ఇందుకూరి రామలింగరాజు గారు, యువత వాదాలో ఉన్న తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు చేతుల మీదుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి, అనంతరం కూడా మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే కళని ప్రపంచ దేశాలకి సాటి చెప్పి సినిమా అంటే ఏంటో తెలియని రోజుల్లో సినిమాని చూపించి సినిమా హీరో అంటే ఇలా ఉండాలి అని ఈ తరం వాళ్ళకి రేపు తరం వాళ్ళకి కూడా చాటి చెప్పిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాంటి కళని పోషించిన వ్యక్తి కళాకారుడిగా ఎప్పుడూ జీవితాంతకాలం ప్రజల గుండెల్లో నిద్రపోవాలని చెప్పి ఘంటసాల ఆర్కెస్ట్రా అని చెప్పి సిప్పాడ నాగేశ్వరరావు గారితో కళాకారులకి ఒక సహాయ నిధిగా ఉండాలని చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పెడతాం జరిగింది. అలాగే సినీ పరిశ్రమలో కానీ రాజకీయాల్లో కానీ రారాజులాగా ఎలలేని సేవలు చేసి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యక్తి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు. అలాంటి వ్యక్తి కార్యక్రమాలు మేము చేస్తాం, మాకు చాలా అదృష్టం. మరి కేవలం ఈ రోజున ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మేము పెద్దలు కోరుకునేది ఒకటే, శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు కానీ, మన సెంట్రల్ మినిస్టర్ వర్మ గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు తోట సీతారామలక్ష్మి గారు, మెంటే పార్థసారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు అందరూ కూడా మన ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇస్తే తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడినట్టుంటుందని చెప్పి ఈ రోజున మేము మనవి చేసుకుంటూ నారా chandrababu నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు దృష్టిలో పెట్టి రేపు రాబోయే మార్చి 29 తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినోత్సవ టయానికి కానీ, మే 28 ఆయన జన్మదినోత్సవానికి కానీ ఆయనకి భారతరత్న ఇచ్చి తెలుగు జాతి పౌరుషాన్ని, తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం. జోహార్ ఎన్టీఆర్!